ఒక సమరయ స్త్రీ ఇరవై నిమిషాలు ఆయనతో మాట్లాడి ఆ మాటలకి అంత మార్పు అయితే, ఇన్ని సంవత్సరాలు దేవుని దగ్గరికి వస్తున్నావు, ఎన్ని ప్రసంగాలు నీ నీ నువ్వు విన్నావు, ఎన్ని సంవత్సరాలు దొరుకుపోతున్నాయి. అందుకని అదే అదే ఆ రోజుల్లో ఈ విశ్వాసులు పోకడ చూసి ఒక చరణం నేను అదనం కలిపా. ప్రార్థన మాని పనికి పోకుమా. ఏంటి ప్రార్థన మాని? ఆ పనులు అసలు లేవండి, ఇప్పుడే లైట్కి స్టార్ట్ అయినాయి, అసలు ఇంట్లో కలవట్లేదు, చాలా అప్పులు ఉన్నాయి అని తిప్పలు తెచ్చుకోవడానికి తిరగబడి తిరగబడిపోతున్నాం. ప్రార్థన మాని పనికి పోకుమా. ఒకవేళ పనికి పోయిన తర్వాత ఏదైనా ప్రార్థనకు వస్తే అలసిపోయి నిద్రపోకుమా. ఎంతసేపు ఉంటున్నావమ్మా? తెల్లవారులు ఉంటున్నావా? నాలుగైదు గంటలు ఉంటున్నావా? ఈడిస్తే అంతే గంట. మహాభక్తులకు శుభవార్త. ఆశీర్వాదం మేమివ్వాలో వాళ్ళు ఇవ్వాలో అర్థం కాని సమయంలో వచ్చేస్తారు వాళ్ళు. గాడ్ బ్లెస్సింగ్స్ అన్నట్టుగా లాస్ట్ ముగింపు ప్రార్థనకు వచ్చేస్తారు వాళ్ళు. మరి ఆ టైంకి వచ్చి కూడా టకీమని నిద్రపోతున్నాం అంటే నీకేం చెప్పాలి? అంత అలసట. అలసిపోయి నిద్రపోకుమా, ప్రభు రాకడ సమీపించగా ప్రభు కొరకు నీవు నిలవవా. ప్రభు రాకడ సమీపించగా ప్రభు కొరకు నీవు నిలవవా. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు, నేను ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఎంత దారుణం అండి. అనాథులై అరుస్తున్నారు, కేకలేస్తున్నారు, బొబ్బలు పెడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో రాకడ సూచనలు నెరవేర్చబడుతున్నాయి. దేవుని కొరకు మన జీవితాన్ని, శాశ్వత జీవితాన్ని దేవునికి అప్పగించవలసిన దినాలు ఇవి. ఎప్పుడు ఈ లోకాన్ని ముగించుకొని వెళ్తామో తెలియదు. ఒక దైవజనుడిగా, ఒక సేవకుడిగా, ఒక శ్రేయోభిలాషిగా నువ్వు నిత్య రాజ్యంలో ఉండాలని కోరుకునే వ్యక్తిగా చెబుతున్నాను, కీడును కొనుగు తెచ్చుకోవద్దు. దేవుని ప్రేమను అలుసుగా తీసుకోవద్దు. ఆయన ప్రేమమయుడు, ఆయన క్షమిస్తాడు, ఆయన జాలిగల్లోడు అని నువ్వు అలాగే తిరిగేవనుకో, ఆయన మౌనమైతే నీ జీవితంతో చెలగాట మారుతాడు సైతానుడు.
దావీదు తన కుమారుడు అబషాలోము చనిపోయిన సందర్భాన్ని బట్టి ఆ మృతదేహాన్ని చూసి గుండె పగిలి పైగదికి ఎక్కి బోరు బోరుని ఆడడం మొదలుపెట్టాడు. గుండెలు బాదుకుంటూ ఏడిచాడు, గుండెలు బాదుకుంటూ ఏడిచాడు. ఎంతటి కష్టాన్ని దావీదు ఎదుర్కొన్నాడో తెలుసా? సొంత కొడుకే తండ్రితో యుద్ధం చేయడానికి రెడీ అయిపోయాడు. డాడీ is my hero కాదు, డాడీ is my villain. కన్న కొడుకే యుద్ధానికి రెడీ అయిపోయాడు. దావీదు యుద్ధవీరుడు. ఎంత టోల్నైనా కానీ ఓడించగల సామర్థ్యం దేవుని కాడ పొందుకొని బయలుదేరుతాడు. కన్న కొడుకే వ్యతిరేకంగా లేచి రాజ్యాన్ని సగం తన వైపు తిప్పుకొని దావీదు మీదకి దండెత్తా ఉంటే ఏం చేయాలో తెలియక, ఎవరికి చెబితే బాధ తీరుదో తెలియక చెప్పులు నెత్తి మీద వేసుకొని కొండెక్కుచొని ఏడుతున్నాడు. కన్న కొడుకు కన్న కూతురు చెరిపాడు. ఒక్క మాట కూడా మాట్లాడని ఛాన్స్ లేదు దావీదుకి. ఎందుకు తెలుసా? ఒకవేళ దావీదు రే అమ్మునాను కడుపు కానందని దరిద్రుడు, రే చెల్లిరా ఆరోగ్యం బాగలేదంటే అన్నం వండి పెట్టడానికి పంపిస్తే ఆ పిల్లని చెరుగుతావా దుర్మార్గుడా, నిన్ను చంపిన పాపం తెరదరా అన్నాడే అనుకో. అమ్మును ఏమన్నా తెలుసా, నువ్వేమన్నా తక్కువ తిన్నావా డాడీ, నువ్వేమన్నా నేను ఇంట్లో ఇంట్లో ఉన్న వస్తువునే పట్టా, నువ్వు పక్కోడు వస్తువు పట్టుకున్నావు కదా, మరి నువ్వు ఎంత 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 దిగజారు నువ్వు అన్న మాటలు అంటారామని భయంతో అసలు ఏం చెప్పాలో తెలియక సగం చచ్చాడు దావీదు. దావీదు రహస్యంగా ఒక ఆమెను తెప్పించుకొని పాపం చేశాడు. తెలివిగా తన భర్తను చంపించేశాడు. అబషాలోము దావీదు ఉపపత్నీలు అంటే దావీదు గారికి ఉపపత్ని అంటే భార్యలుగా ఉన్న వారి వారు అబషాలోముకు చిన్నమ్మలు అవుతారు. ఇశ్రాయేలు చూస్తుండగా మేడ మీద గుడారం వేసి వాళ్ళతో పాపిష్టి వ్యవహారాలు చేసిన బైబిల్లో రాయబడి ఉంది.
ఇవన్నీ ఎందుకు దేవుడు రాయించాడు? అరే బాబు, నువ్వు తెలివితేటలు చూసి తేడా చేస్తే రేపొద్దున నీకంటే నువ్వే పొడుచుకుంటావు. గమనానికి రావాలి కదా. ఈరోజు కుర్ర పిల్లలు, చిన్నపిల్లలు తాగుతున్నారండి. అరే ఎందుకు తాగుతున్నారంటే మా నాన్నే తాగుతున్నాడండి అంటే ఇంకేం చెప్పాలి వాడికి? అరే ఈ వయసులో తాగడం ఏంటంటే మా నాన్న తాగుతున్నాడు, నేను తాగుతున్నా, ఆయనకు ఆ అబ్బిన అలవాటు నాకు కూడా వచ్చింది, చేసేదేముంది అంటే వాడికి ఏం చెప్పాలి? నువ్వేం చెప్పగలుగుతావు? తండ్రి కొడుకులు ఇద్దరు తాగుబోతులే. ఒక్కోసారి తండ్రికి ఎక్కినప్పుడు మనోడు ఒక చూసుకో కోత అవతారం ఎత్తాడు, ఇక కుక్కలాగా మురుగుతాడు, చివరి పందిలా పొరులుతాడు. తెల్లారితే ఏమి తెలియని లెగుతాడు, అమాయకంగా చూస్తాడు, తిట్టినోడు కూడా జాలు వచ్చేటట్టు. ఒక్కోసారి కొడుకు తాగుతాడు, కోత అవతారం ఎత్తాడు, కుక్క మురుగుతాడు, పందిలా దొరుకుతాడు, తెల్లారితే అమాయకంగా చూస్తుంటాడు. ఇద్దరు పోస్టులు ఇయ్యే. ఒకరోజు కొడుకు ఫుల్గా తాగాక ఏర ఏర లెవెల్లో గందరగోళం చేస్తుంటే తండ్రి చెప్పడానికేమో నేనే వ్యవహారం చేస్తాను, ఏం చెబుతాం సరే అన్నాడు. అలాగే ఉన్నాడు, అలాగే ఉన్నాడు, అలాగే ఉన్నాడు. ఇక తీసుకొచ్చి రే తాగుపోతాడు, ఎందుకు కావాలంటే నీకంటే తక్కువే తాగా ఎక్కడా అన్నాడు వీడు. ఏం చెప్తాడు? మాట్లాడుకొని పోయి తలుపేసుకుని పప్పున్నాడు. ఇదేగా స్టోరీ. నేను కామెడీ చెప్పట్లే, జీవితం చెప్తున్నాను. మన కన్నులు ఎదుట ఎంతమంది చూడట్లేదు సార్? వాళ్ళ పరిస్థితి ఏంటి? రహస్యంగా వ్యభిచారం చేసిన దావీదు కొడుకు అబ్షాలోము వా వరసకి పిన్నమలైతే వాళ్ళతో విచ్చలవిడిగా తిరుగు, విచ్చలవిడిగా పాపం అందరూ చూస్తుండగా పాపానికి వచ్చే శిక్ష అంత దారుణంగా ఉంటుంది, భరించలేము, భరించలేము.